Hello guys, welcome to Venkatesh Manuguru YouTube channel. So ఈరోజు కనుమ రోజు. కనుమ రోజు అయితే మనమైతే డ్యూటీకి వెళ్ళట్లేదు, మనమైతే ఇంటికాడే ఉంటున్నాము. సో నేను సంక్రాంతి రోజు కూడా ఇంటికాడే ఉన్నాను. సో స్వీట్ షాప్కి అయితే వెళ్ళలేదు. ఈ రెండు రోజులు ఇంటికాడే సరదాగా మా మావాడు మనం ఎక్కడుంటే అక్కడ ఉండాల్సిందే, మామూలు మీకు తెలిసిందే. నేను ఎక్కడుంటే అక్కడే ఉంటారు. ఆ అమ్మాయి కూడా ఇంట్లో పడుకుంది, లేకుంటే అమ్మాయి కూడా నాతోనే ఉంటుంది. మన ఆటో దగ్గరనే ఎప్పుడు ఆడుకుంటుంటుంటారు సరదాగా. ఇగో మావాడు ఎంజాయ్ చేస్తున్నాడు. సో ఆటోలు తక్కువ ధరలో ఉన్నాయి, మీకు ఎవరికైనా కావాలనుకుంటే నన్ను కాంటాక్ట్ అయితే అవ్వండి. స్టార్టింగ్ ధర వచ్చేసి యాభై వేల కాడ నుంచి అయితే దొరుకుతాయి. సో యాభై వేలు, నలభై ఎనిమిది, సో ఒక రెండు మూడు బండ్లు అయితే ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే నన్ను అయితే కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ అయితే అసలు చేయకండి. సో ఎందుకంటే నేను బిజీగా ఉంటాను, వర్క్లో కూడా బిజీగా ఉంటా. సో స్వీట్స్ అనేది చేస్తూ ఉంటాను. అందుమూలంగా అయితే టైంపాస్ కాల్స్ అసలు చేయకండి. వర్క్ వర్క్లో ఉంటాం కదా. సో ఆటో మన బండి కూడా అమ్మేది. మన బండి అయితే నాకు యాభై వేల ధరకైతే నేను తెచ్చాను. సో కొత్త సీల్ బ్యాటరీ వేసాను, మరియు సెల్ఫ్ మోటార్ ఖరాబ్ అయితే సెల్ఫ్ మోటార్ కూడా చేపించాను. మళ్ళీ సీల్ టైర్స్ ఉన్నాయి. బాడీ కూడా ఎక్కడ కూడా గింత పుచ్చు కూడా లేదు, చాలా బాగుంది. స్టిక్కరింగ్ వర్క్ కూడా మొత్తం చేపించాను. సీలింగ్ టాప్ సీలింగ్ అన్నీ క్లియర్గా ఉన్నాయి, ఓకే ఉన్నాయి. ఇంజన్ ఇంజన్ కండిషన్ కూడా ఫుల్ కండిషన్లో ఉంది. ఆయిల్ చేంజ్ చేపించి ఒక మూడు రోజులు మాత్రమే అవుతుంది. సో మన బండి కూడా అమ్మాయి అమ్మేస్తాను. ఏమైనా కావాలనుకుంటే నన్ను అయితే కాంటాక్ట్ అవ్వండి, టైంపాస్ కాల్స్ చేయొద్దు. సో మ్యాజిక్కులు అందరూ ఎక్కువ మ్యాజిక్కులు అడుగుతున్నారు, కానీ ప్రజెంట్ మ్యాజిక్కులు అయితే తక్కువ ధరలో లేవు, రేటు ఎక్కువ ధరలోనే ఉన్నాయి. మోడళ్ళు పదమూడు మోడళ్ళు రెండు లక్షలు పైన చెప్తున్నారు. పది మోడల్ వచ్చేసేసి లక్ష పదిహే పది మోడల్ లక్ష పైన చెప్తున్నారు, లక్ష యాభై ఆ రేంజ్లో చెప్తున్నారు. తక్కువ ధరలో అయితే మోడల్స్ మన మ్యాజిక్లు అయితే ఏమీ లేవు. సో ఎక్కువ మ్యాజిక్లు కావాలి కావాలి అనుకునేసి పదే పదే కాల్స్ అనేది చేస్తున్నారు. సో నేను తక్కువ ధరలో ఉంటే డైరెక్ట్గా నేను ఛానల్లోనే అప్లోడ్ చేస్తా. సో మీరైతే అందులో అయితే చెక్ చేసుకోవచ్చు. ఒక మనకి కాల్స్ అనేది చేయకపోయినా మీరు డైరెక్ట్గా ఛానల్లో ఓనర్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. బండి యొక్క ఇన్ఫర్మేషన్ కూడా దాంట్లోనే ఉంటుంది, మీరు కూడా దాంట్లో చెక్ చేసుకోవచ్చు. అది ఫ్రెండ్స్, మనం వచ్చేసి ఆటోలు అయితే ప్రజెంట్ అయితే ఆటోలు అయితే ఉన్నాయి, తక్కువ ధరలో కూడా ఉన్నాయి. నలభై ఎనిమిది, యాభై, అరవై, అరవై ఐదు ఆ రేంజ్లో కూడా ఆటోలు అయితే దొరుకుతాయి. మనమైతే బేరం అయితే ఆడుకోవచ్చు, అవేమి ఫిక్స్ రేట్లు అయితే కాదు. మీరు టైంపాస్ కాల్ చేసి నాలుగు రెండు రోజులు అయినాక వస్తాం, మూడు రోజులు అయినాక వస్తాం అని చెప్తున్నారు, కానీ అదే అట్లయితే కుదరదు. ఎందుకంటే మీరు డైరెక్ట్గా వచ్చేసి క్యాష్ ఉంటే క్యాష్ పట్టుకొని వచ్చేసి డైరెక్ట్గా ఒకటేసారి మాట్లాడుకొని తీసుకోవచ్చు. ఇప్పుడు చాలామంది ఏం చేస్తున్నారంటే పేపర్ ఉంటుంది కదా, పేపర్ ఎవిడెన్స్ కూడా చాలామంది అయితే తీసుకోవట్లేదు. ఎందుకంటే చాలా అంటే తీసుకోవడం అంటే ఇప్పుడు ఫోన్లు ఉన్నాయి కదా, లేటెస్ట్గా ఫోన్స్ వచ్చినాయి. ఫోన్లో కూడా డైరెక్ట్గా ఒక వీడియో తీసాం. మనం కూడా ఒక రెండు బండ్లు దాకా వీడియో ద్వారానే అమ్మే అమ్మేసాం. ఇప్పుడు పేపర్ ఉంది, పేపరు ఎక్కడ పెడతాం, పేపర్ పోయిద్ది. అదే వీడియో అయిందనుకో, వీడియో పోదు కదా, వీడియో మన ఫోన్లో ఉంటుంది, మన గ్యాలరీలో కూడా సేవ్ చేసుకోవచ్చు. లేదా మనకి సపరేట్గా ఏదన్నా అకౌంట్ ఉన్నదనుకో, యూట్యూబ్ అకౌంట్ లేదా ఫేస్బుక్ ఏదో ఒకటి అకౌంట్ ఉంటుందిగా, అందులో పోస్ట్ చేసినామంటే అసలు అది జీవితాంతం అట్టనే ఉండిపోతుంది, అసలు అసలు పోదు. జీవితాంతం లైఫ్ లాంగ్ మనం చచ్చిపోయినా కానీ ఆ వీడియో మాత్రం అలానే ఉంటుంది. వీడియో ఎవిడెన్స్ ఎక్కువగా నమ్ముతారు కనుక వీడియో ఎవిడెన్స్ కూడా ద్వారానే మనం ఒక రెండు మూడు బండ్లు అయితే అమ్మేసాము. పేపర్ పేపరు రాయించి చేపియాలంటే, పేపర్ రాయించి దానికి రాయించాలంటే మనం ఒక రెండు వందల యాభై, అవతల పార్టీ ఒక రెండు వందల యాభై, ఐదు వందల రూపాయలు. ఐదు వందల రూపాయలు యాడ నుంచి వస్తాయి? ఐదు వందలు అంటే ఒకరోజు మొత్తం కష్టపడితేనే ఐదు వందల రూపాయలు వస్తాయి కదా, అంతే కదా. అదే వీడియో ఎవిడెన్స్ అయితే ఎవరికి ఒక రూపాయి ఖర్చు కాదు. వాళ్ళకి మనం డబ్బులు చేతులు పెడుతు పెడుతున్నట్టుగా కూడా వీడియో తీసుకొని వాళ్ళకు కూడా బండి ఇచ్చేసాను, నాకు ఈ బండికి ఎటువంటి సంబంధం లేదు, ఈ బండి బాధ్యత మొత్తం ఇప్పుడు కొనుక్కున్న ఓనర్ గారిది, సో నాకైతే ఎటువంటి సంబంధం లేదు అనేసి మనం వీడియోలో మాట్లాడి, సో మనం అయితే బండి తీసుకుంటే మనకి ఎటువంటి ప్రాబ్లం ఉండదు, వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లం ఉండదు కనుక సో మనకి ఒక ప్రూఫ్ ఉంటుంది, వాళ్ళకు కూడా ఒక ప్రూఫ్ లాగా మనం కూడా చూపించవచ్చు. మీరైతే డబ్బులు ఎక్కువగా వృధా ఖర్చు చేయించుకోకండి. మీరు ఫోన్లు లేని వాళ్ళు ఉంటే మీకు పేపర్ రాయించుకోవచ్చు, అది కూడా ఏం కాదు. ఫోన్ ఉన్న వాళ్ళైతే ఈ ఈ యొక్క ట్రిక్ అనేది మీరు ఫాలో కండి, మీకు మనీ అనేది సేవ్ అవుతుంది బండి కొన్నప్పుడు. సో ఓకేనా, thank you for watching friends. మరొక వీడియోతో మనం కలుద్దాం. తక్కువ ధరలో మీకు ఆటోలు చూపిస్తూనే ఉంటాను. ఓకేనా, జై హింద్.